అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసానికి అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. చివరి దాకా చూడండి, మధ్యలో వెళ్ళిపోకుండా ప్లీజ్. 2 నిమిషాల వీడియోలు కూడా చూడకపోతే ఎందుకు వేస్ట్. ఓకే చూడండి, మనకి రాజీవ్ యువ వికాసానికి ప్రత్యేకమైన అధికారులను అయితే భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం, అలాగే ఆర్థిక శాఖ మంత్రి వారు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ నిరుద్యోగులు లోన్స్ కోసం పెట్టుకున్నారో వారికి అధికారులు కూడా గైడెన్స్ ఇవ్వడం లాంటివి చేస్తున్నారు. అయితే రాజీవ్ యువ వికాసానికి చాలామంది 2 లక్షలు 3 లక్షల మధ్యలోనే అప్లై చేసుకోవడం జరిగింది, ఎక్కువగా ఎస్సీ కేటగిరీ సంబంధించిన వారు. అలాగే 4 నుంచి 6 లక్షలకు సంబంధించి ఎవరైతే బీసీ, ఎస్టీ, అలాగే పెద్ద కేటగిరీ యూనిట్ ఏర్పాటు చేసుకోవడానికి తక్కువ మంది, ఎందుకంటే కొంతమంది తక్కువ అయితే త్వరగా లోన్ వచ్చే అవకాశం ఉంటుందని 2 లక్షలు 3 లక్షల లోపు చాలామంది పెట్టుకోవడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం ఏమంటుందంటే వీళ్ళందరికీ కూడా మంజూరు పత్రాలు జూన్ 2 ఇచ్చి మరలా 2 లేదా 3 వారాలు ట్రైనింగ్ లాంటిది ఇచ్చి అప్పుడు వారు ఏదైతే యూనిట్ ఏర్పాటు చేసుకున్నారో ఆ యూనిట్ సంబంధించినటువంటి ఎవరైతే కంపెనీ ఉంటుందో, ఒకవేళ మీరు ఫోటో స్టూడియో పెట్టుకోవాలనుకుంటే స్టూడియో సంబంధించినటువంటి కెమెరాస్, స్టాండ్స్, లైట్స్ ఇవన్నీ కూడా ఒక షాప్కి వెళ్ళి మీరు అక్కడి నుంచి బిల్లు పెట్టినట్లయితే ఆ షాప్కి బిల్లు కొడతారు. వారు జిఎస్టీ సంబంధించినటువంటి బిల్లు మీకు సమర్పించడం జరిగింది. అప్పుడు మీకు సరుకులు ఇంటికైతే డెలివరీ చేస్తారు. అలాగే ఏదైనా కొయర్ మిషన్ కానీ, లేదంటే ఏదైనా కారు కొనుక్కుంటే దానికి 10% డౌన్ పేమెంట్ కట్టుకుని కానీ మిగతాది గవర్నమెంట్ కార్ కంపెనీకి పే చేస్తుంది. అప్పుడు మీకు కారు డోర్ డెలివరీ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అందులో మీరు అన్నీ కట్టుకోవాలి, RTO charges, income taxes, GSTs, cess అన్నీ కట్టుకోవాలి. సో ఇవన్నీ మీకు తెలుసు, మీకు ఏం తెలియదు అనుకోను. అయితే ప్రభుత్వం ఏంటంటే ఎక్కువ మంది 2 లక్షల నుంచి 3 లక్షల వరకు మాత్రమే పెట్టుకోవడం అయితే జరిగింది. సో ప్రభుత్వం కూడా వారికి ఇవ్వడానికి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే ఎక్కువ మందికి తక్కువ అమౌంట్ ఇవ్వడానికి ప్రభుత్వానికి చాలా ఆస్కారం ఉంటుంది. అందరూ పెద్ద పెద్ద అమౌంట్లు పెట్టారంటే కొంతమందిని వివిధ కారణాల వల్ల తొలగించే అవకాశం ఉంటుంది కనుక సో ఈ రాజీవ్ యువ వికాసం జూన్ 2 వరకు అయితే ఆగాల్సి అయితే ఉంటుంది. ఈ లోపు ఏదైనా మీరు ఇంకా కోర్సు చేశామనో లేకపోతే ఏదైనా సర్టిఫికెట్ ఉందని మీరు అనుకున్నారు, దాంట్లో ప్రొఫెషనల్ అవడానికి ప్రయత్నించండి. మరలా మీకు లోన్ శాంక్షన్ చేసినప్పుడు ఎటువంటి మీ దగ్గర డిఫాల్ట్ అయితే ఉండకూడదు. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.